ఎవరైతే Lavanya ని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటి, ఇప్పుడు ఆల్మోస్ట్ వీళ్ళిద్దరి చాట్స్ బయటకు వచ్చినాయి కదా, ఆ అమ్మాయి ఫస్ట్ నుంచి ఆరోపిస్తుంది ఏంటి, మాలి మల్హోత్రా అని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడు, రిలేషన్లో ఉన్నాడు కాబట్టి నన్ను వద్దనుకుంటున్నాడు అనే ధోరణిలో చెప్తోంది.
Raj Tarun, అవును, Raj Tarun కాదని చెప్పాడా? సి రిలేషన్స్ ఎలా ఉంటాయంటే, బాయ్ ఒక నిమిషం పేపర్ సెట్ ఇవ్వ.
సో దానికి తగ్గట్టుగా మనకి చార్ట్స్ చూడండి, ఆల్మోస్ట్ ఫ్లైట్ ఫ్లైట్ టికెట్స్ కూడా మాలి మల్హోత్రా బుక్ చేసి తనకి పంపిస్తున్న పిక్స్ కూడా బయటకైతే సోషల్ మీడియాలోకి వచ్చేసాయి.
అయ్యో నో డౌట్ అమ్మా, ఇప్పుడు సి వాళ్ళ మధ్య ఏదైనా ఉండుండొచ్చు, కానీ దానివల్ల ఈవిడికి అడ్వాంటేజ్ ఏంటి నాకు అర్థం కావట్లా. She is proving that he
ఈవిడ వల్లే నన్ను వద్దంటున్నాడు అని ఆమె ఫస్ట్ నుంచి చెప్తా.
ఆఫ్ కోర్స్. పోనీ ఆవిడ వల్ల వద్దన్నాడా దేనివల్ల? సి నేను చెప్తున్నాను కదా, ఈవిడ వల్ల వద్దనడానికి ఈవిడ ఎప్పుడు వచ్చింది? ఇరవై మూడులో వచ్చింది, ఇరవై మూడో లేకపోతే ఇరవై నాలుగులోనో వచ్చింది. ఈ ఈవిడిని మస్తాన్ సాయి ఎప్పుడు వచ్చాడు? అది కూడా నేను మీకు ఇప్పటిదాకా దొరికిన ఒక కంప్లైంట్, I mean నిన్నాళ్ళు ఎఫ్ఐఆర్ చూపించాము, ఇప్పుడు దీన్ని ఎలా కాదంటుందో చూడండి ఒక్క నిమిషం. ఈ రైటింగ్ ఆవిడ స్వహస్తాలతో రాసిన రైటింగ్, ఇప్పటిదాకా ఎవ్వరూ చూపించలేదు, నేను మీకు చూపిస్తున్నాను.
ఆవిడదేనా? ఆవిడదే.
ఆవిడ అడిగింది కాబట్టి చూపిస్తున్నాను. మస్తాన్ సాయితో నాకు ఎఫ్ఐఆర్ ఉంది, మేము ఇద్దరం కలిసి లాడ్జ్లో పది రోజులు ఇరవై రెండో తేదీ వచ్చాము, ముప్పై ఒకటో తేదీ దాకా అక్కడ ఉన్నాం, మాకు గొడవ అయింది అని చెప్పిన ఎఫ్ఐఆర్ ఇది. I mean F I R కాదు, ఎఫ్ఐఆర్ అంటే పోలీసులు రాస్తారు, ఇది ఆవిడ ఇచ్చిన కంప్లైంట్.
వాంగ్మూలం కంప్లైంట్.
కానీ తమాషా ఏంటంటే ఎఫ్ఐఆర్లో అన్ని డీటెయిల్స్ రాయాల, ఈవిడ కంప్లైంట్లో ఇంకా క్లియర్గా మెన్షన్ చేసింది.
ఆ ఒక్క ఫస్ట్ టూ లైన్స్ ఒకసారి కెమెరా చూపించు.
ఘనమైన అయ్యా, నా పేరు Lavanya, daughter of so and so so and so, నాకు చింటూ అనే వ్యక్తి ద్వారా మస్తాన్ పరిచయం. చింటూ అంటే ఏ వన్, అదే డ్రగ్ పెడ్లర్లో ఏ వన్.
Okay okay.
So అదే బ్యాచ్ మొత్తం ఇంకా డ్రగ్ మాఫియాలోనే మునిగి తేలుతూ ఉంటారనమాట. సో రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో పరిచయం అయ్యాడు నాకు మస్తాన్ రావుతో. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఎప్పుడు ఈ మాల్వీ మల్హోత్రా ఎప్పుడు ఎంటర్ అయింది?
Twenty three or twenty three.
మరి ఈవిడ కోసం ఈవిడ కోసం వదిలేశాడని చెప్పేది అట్లా ఎంత నిజం ఉంది? మస్తాన్ రావు నీ లైఫ్లో ఎంటర్ అయినప్పుడే దాని అర్థం ఏంటి?
Raj Tarun లేనట్టు.
అంతే కదా. సో నాకు మస్తాన్ రావు పరిచయం అయ్యాడు, దాదాపు ఒక నెల రోజులు నా వెంట పడ్డాడు, ప్రేమిస్తున్నానని చెప్పాడు. కానీ నేను మొదట పట్టించుకోలేదు. రెండు నెలల తర్వాత తన ప్రేమను ఒప్పుకున్నాను. ఓకే, ఇక్కడ గమనించాల్సిన విషయం, చాలా చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం.
రెండు నెలల తర్వాత.
ఓకే, నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పాడు, కానీ నేను మొదట పట్టించుకోలేదు. ఓకే, రెండు నెలల తర్వాత ప్రేమను ఒప్పుకున్నాను. ఒక నెల పట్టించుకోలేదు, రెండు నెలల తర్వాత పట్టించుకున్నాను. మరి ఇంకో నెల ఏమైంది? ఒక నెల పట్ ఒక నెల పాటు తిరిగాడు, ఒప్పుకోకపోతే ఒప్పుకోమని ఒక నెల తిరిగాడు, తర్వాత నేను ఒప్పుకున్నాను అని చెప్తే ఒకటి. బట్ ఒక నెల తిరిగాడు, రెండు నెలల తర్వాత మళ్ళీ ఒక నెల మధ్యలో ఒక నెల గ్యాప్ ఏంటి అంటే ఒక నెల కంప్లీట్గా నో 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 అని చెప్తున్నాను. But next month yes or no yes or no, అవునన్నా చెప్పచ్చు కాదన్నా చెప్పంటే కొంచెం అవును కొంచెం కాదన్నట్టుగా. ఇప్పుడు లవ్ అఫైర్స్ అన్నీ కూడా తక్కువని ఆ ప్రపోజింగ్ అని అనే ఉండవు. బట్ బేసికలీ ఫస్ట్ కొంచెం అబ్బాయి చేయడం, తర్వాత అమ్మాయి సరదాగా ఏడిపించడం, అలా మేబీ వన్ మంత్ జరిగిందేమో. తర్వాత I accept, నేను ప్రేమను ఇదిగో వాళ్ళు ఇంగ్లీష్లో రాశారు, ఈవిడ తన స్వహస్తాలతో రాసిన చూపించండి అమ్మా గట్టిగా, తన ప్రేమను ఒప్పుకున్నాను అని ఆవిడ స్వహస్తాలతో ఆవిడ రైటింగ్తో రాసిచ్చిన ద దీనికన్నా ఏం సాక్ష్యం కావాలండి ప్రపంచంలో? ఆవిడ ఆవిడ పేరేంటి, మన Lavanya అలియాస్ అన్వి, ఆవిడ స్వహస్తాలతో నేను ప్రేమని ఒప్పుకున్నాను, ఇంగ్లీష్ ఎఫ్ఐఆర్లో she accepted అని ఉంటుంది. ఇంతకు మించి ఎవరు చెప్పాలి సాక్షి? నీ అంతటికి నువ్వే ఒప్పుకున్నప్పుడు ఇరవై ఒకటిలో అతను పరిచయం అయ్యాడు, తర్వాత ఎప్పుడో ఇరవై రెండులో మేము లవ్ అయిపోయింది అని చెప్పి అక్కడితో ఆగలేదు. క్రమంగా నాకు తెలిసిన విషయం తర్వాత అతను అక్కడితో ఆగకుండా నేను అతను మా ఇంటికి తెచ్చుకున్నాను, నేను అతని ఇంటికి వెళ్ళాను. మా ఇంటికంటే ఏంటి, కోకపేటలో వాళ్ళ ఇంటికి అనమాట. అక్కడ Raj Tarun ఉంటుంటే అక్కడే తెచ్చుకొని అక్కడే చెప్పా కదా, Raj Tarun ఇంట్లో Raj Tarun పైన ఉంటాడు, కిందకు వచ్చి ఈ డ్రగ్స్ బ్యాచ్ అంతా రచ్చ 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 రోజు రచ్చ, తాగడం, గట్టిగా అరవడం, కొట్టడం, అన్ని పగలగొట్టడం, ఎన్నిసార్లు ఎన్ని టీవీలు ఫోన్లు పగిలిపోయి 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 పిచ్చెక్కిపోయేది.
Raj Tarun ఇంట్లోనే.
తప్పించుకోలేడు Raj Tarun. నువ్వు తప్పించుకున్నావు అంటే రోడ్డుకు వచ్చేస్తా, ఇది అన్నపూర్ణ స్టూడియోస్కి వచ్చేస్తా, రచ్చ చేసేస్తా, నేను చంపేస్తా, మస్తాన్ సాయితో కొట్టించేస్తా. మస్తాన్ సాయి బాగా దృఢంగా ఉంటాడేమో నాకు తెలియదు, ఇప్పుడు చూడలేదు. మస్తాన్ సాయితో కుమ్మిచ్చేస్తా, అది తప్పు కూడా, ఆవిడ పచ్చి బూతులే మాట్లాడుతుంది, కుమ్మిచ్చేస్తాడనేది ఉండదు, చాలా దారుణమైన బూతులు ఉంటాయన్నమాట. సో అలా మస్తాన్ సాయి పేరు చెప్పి ఈయన భయపెట్టేది, మస్తాన్ సాయి నా వాడు ఏమనుకున్నావు, అది చాలా క్లియర్ కట్గా ఆవిడ రాసింది, ఆవిడ నోటితో ఆవిడ చెప్పింది, ఇంకేం కావాలండి మనల్ని ఎదవల్ని చేస్తూనే. ఇప్పుడు అక్కడ కేసు పెట్టిన సంగతి పోలీసులకు తెలీదా? షీ టీమ్స్లో పెట్టిన కేసు మస్తాన్ సాయి కావాలని మళ్ళీ ఇక్కడికి వచ్చి పెడితే ఇక్కడ మనకి క్లియర్గా ఇక్కడ కనబడుతోంది, నోటితో మాట చెప్పింది, ఇప్పుడు టీవీ ముందుకు వచ్చి నిస్సిగ్గుగా సిగ్గు లేకుండా బొంకుతోంది, ఏంటి Raj Tarun కావాలి అని చెప్పి.
Raj Tarun కావాలి, భర్త కావాలంట.
నీ ఇష్టం అదేమన్నా పిల్లే కుక్క, నీకు ఇష్టం లేని వాడు తుఫో అని చెప్పి కాలుతో తన్ని రా ఇప్పుడు కావాలని చెప్పి మధ్యలో నేను వాడుదు చెప్పావు కదా, నీ అంతా నువ్వు చెప్పావు కదా, it's a proof. నీకు ఇక్కడ ఏమైంది, వాడితో వెళ్ళాను, వీడితో మా ఇంటికి వచ్చాడు, నేను తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాను. క్రమంగా నాకు తెలిసిన విషయం ఏమనగా అతనికి ఇంకా వేరే అమ్మాయిలతో, ఓకే సెక్స్ వీడియో కాల్స్ మాట్లాడుతూ దాన్ని రికార్డ్ చేసేవాడు అతని మీద కంప్లైంట్లో. గుర్తుపెట్టుకోండి ఈ మాట. ఓకే, ఈ మాట చాలా గుర్తుపెట్టుకోండి. అంటే చేసినా చేయకపోయినా అమ్మాయి కంప్లైంట్ పెట్టే తీరు అసలు అద్భుతమైన తెలివితేటలు, మీరు హర్షించాల్సిన విషయం అన్నమాట. ఇంకా చాలా ఎలిగేషన్స్ పెట్టేస్తున్నారు, దానికి ఏ ప్రూఫ్లు ఉండవు, కానీ పెట్టడంలో ఎలా అంటే అసలు ఒక లాయర్ డ్రాఫ్ట్ చేసినట్టు ఉంటుంది అనమాట. దానితో నాకు అనుమానం కలిగి మస్తాన్ రావు అని దూరం పెట్టాను. పెట్టిన తర్వాత అంటే ఇది అతని ఇంటికి వెళ్ళినప్పుడు తెలిసిన విషయాలంట. కానీ అతను నన్ను క్షమించమని వేడుకున్నాడు. నీవు నాతో ఉంటే అన్నీ మానేస్తాను అని చెప్పి ఒప్పించాడు. ఓకే, ఇది జరిగిన నెల రోజులకి మస్తాన్ రావుకి అప్పటికే పెళ్లి జరిగిపోయిందన్న విషయం నాకు తెలిసింది. ఓకే, అప్పుడు ఈ విషయం తెలిసి అతన్ని నేను నిలదీయగా నిలదీసిందంట. ఎప్పుడు నిలదీస్తావు నువ్వు, ఎప్పుడు నిలదీస్తావు? నీకు పెళ్ళి కాకపోతే, నాకు పె నీకు పెళ్ళి అయితే, వాడికి పెళ్ళి అయితే ఏంటి ప్రాబ్లం? నీకు పెళ్ళి కాలేదని నువ్వు ఫీల్ అయ్యావు కాబట్టే, క్లియర్ కట్గా నీకు పెళ్ళి కాలేదని నువ్వు ఫీల్ అయ్యావు కాబట్టే మస్తాన్ సాయిని నిలదీసావు, అంతే కదా.
వస్తాను సార్.
పెళ్లి చేసుకొని నాకు మోసం చేస్తావురా అని. Literally it establishes that she feels that she is not married. అక్కడ తాళి కట్టాడని చెప్పింది అబద్ధమే. ఒకవేళ కట్టినా ఈవిడ ఫీల్ అవ్వలేదనేది, సి కోర్టు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అంటే కోర్టు ఫీల్ అవుతుందా లేదా వీళ్ళకి పెళ్ళైందని. అరే ఆవిడే ఫీల్ అవ్వట్లేదని చెప్తుంటే మీరెందుకయ్యా ఫీల్ అవుతారు? చాలా క్లియర్గా.
మరి ఒక క్వశ్చన్ అర్థం కావట్లే భాష గారు, తనంతట తనే లాస్ట్ పాస్ట్ ఇయర్ కొన్ని ఇయర్స్ ముందు అదే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో మస్తాన్ సాయి కావాలని కంప్లైంట్ ఇచ్చింది, షీ టీమ్స్లో ఇచ్చింది.
నార్సింగ్ కాదు, షీ టీమ్స్లో
ఇప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ బయటికి లాగినా ఇదే అమ్మాయి ఒక అబ్బాయి గురించి వచ్చిందన్న విషయం బయటకు వస్తుంది. అట్ the same time ఇప్పుడు Raj Tarun కావాలని ప్రెస్ మీట్లు పెడుతున్నప్పుడు పోలీసులు కేసు నమోదు చేశారు, ఎఫ్ఐఆర్.
చెప్పేవాడు ఎవడమ్మా చెప్పేవాడు ఎవడమ్మా నేను వచ్చి ఇవాళ చెప్తున్నా, Raj Tarun కూడా తెలియదు ఈ ఎఫ్ ఈ కంప్లైంట్ Raj Tarun దగ్గర కూడా లేదు, నేను సంపాదించాను అది. ఎవ్వడు ఎవ్వడు పట్టించుకోడమ్మా, ఎవడికి పట్టే కంప్లైంట్ ఇచ్చింది పెట్టు, ఆడు వాడి వాడు మనని వాడు సావు సత్తాడు. డబ్బులు కావాలనుకుని పెద్దవాళ్ళ మీద కేసులు పెట్టేవాళ్ళు ఉంటారు, కొంత మంచివాళ్ళు కూడా ఉంటారు, బట్ కొంతమంది మీడియా ప్రెషర్లోనే పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. బట్ ఇంత నేను అదే చెప్తున్నా, సారీ ఇందాక మిస్ అయ్యాను. ఆ సీడీసీ క్లియరెన్స్ లేదని అమెరికాకి వెళ్తే తిప్పి పంపించేశారు అమ్మాయిని. ఎందుకంటే డ్రగ్స్ కేసు నీకు ఇండియాలో నీ మీద డ్రగ్స్ కేసు ఉందని చెప్పి పంపించే, అంటే ఎక్కడో ఉన్న అమెరికా వాళ్ళే అంత స్ట్రిక్ట్గా ఫాలో అయ్యి ఇట్లాంటి డ్రగ్స్ కేసులు ఉన్న చీడ పురుగులు మన కంట్రీలో ఎంటర్ అవ్వకూడదు అనుకున్నప్పుడు, ఇక్కడ అలాంటి డ్రగ్స్ కేసు ఉన్నామే చక్కగా యథేచ్ఛగా వెళ్ళి కాసేపు మస్తాన్ రావు కావాలి, మస్తాన్ సాయి కావాలని కేసు పెడుతుంది, కాసేపు విడి కావాలని Raj Tarun కావాలని కేసు పెడుతుంది. అంటే మన పోలీస్ వ్యవస్థలో ఉన్న లూప్ హోల్స్, మన చట్టం వాళ్ళకి కల్పించిన అధికారాలు ఎంత ముద్దుగా మిస్యూజ్ చేస్తున్నారు అనేది మనం గమనించాలి. ఇక్కడ
ఓకే, సో మీరైతే ఆల్మోస్ట్
ఇక్కడ కంప్లీట్ చేసేస్తాను. ఇది జరిగిన నెల రోజులకి మస్తాన్ రావుకు అప్పటికే పెళ్లి జరిగిందన్న విషయం నాకు తెలిసి అతన్ని నిలదీయగా అతను ఒప్పుకున్నాడు. అయితే పాప మస్తాన్ సాయి అప్పటికి సపరేటెడ్ అట, ఎవరికి వారు వేరుగా ఉంటున్నారు, విడాకులు కూడా తీసుకున్నామని చెప్పి నాతో కొత్త జీవితాన్ని ఆరంభించాలని చెప్పాడు. ఓకే, అంటే it's a promise to marry.
ఓకే, ఇలా ఉండగా ఒకరోజు మస్తాన్ రావు తన చెల్లి పెళ్లి కోసం నన్ను ఇన్వైట్ చేశాడు. నేను అక్కడికి వెళ్ళాను, ఆ రూమ్లో ఉన్నాము, కొన్నాళ్ళు ఉన్నాము. తర్వాత గొడవ అయింది. ఓకే, ఇంకా ఏదో ఇక్కడికి వచ్చాను, హోటల్కి వచ్చాను. ఈ విధంగా ఉండగా పొద్దున్న ఆరు గంటలకి, ఇక్కడి నుంచి అఫెన్స్ స్టార్ట్స్.
హ్మ్.
ముప్పై ఒకటో తేదీ పొద్దున్న ఆరు గంటలకు వచ్చాడంట మస్తాన్ సాయి. వచ్చి నేనున్న హోటల్ రూమ్కి మస్తాన్ వచ్చాడు, నాతో బాగా గొడవ పడ్డాడు. రాయడానికి చెప్పడానికి వీలు లేని బూతులు తిట్టాట.
హ్మ్.
అసలు పాపం ఆవిడ బూతులు అంటే నచ్చదు, బూతులు వినలేదు పాపం ఆవిడ అసలు, అలాంటి బూతులు తిట్టాట ఆవిడ.
హ్మ్.
ఓకే, మోచేతులు మోకాళ్ళతోటి కడుపులు మర్మాంగాల్లో, అంటే ఏ ఏ పార్ట్లు గట్టిగా తంతే ఏ ఏ సెక్షన్లు పడితే బాగా అనుభవం ఉన్నవాళ్ళు అనమాట.
హుహు.
పై గుద్దాడు, ఒళ్ళంతా ఎక్కడ పడితే అక్కడ చేతులతో కొట్టాడు, మెడ పట్టుకొని పిసికి చంపబోయాడు, అరవకుండా చేతుల్ని అడ్డం పెట్టాడు. ఇలా ఇదంతా ఎంత ఫ్రేమ్డ్ కంప్లైంట్ అంటే అబ్బాయి, అంటే ఇది చదివితే పాపం అయ్యో ఇంత అన్యాయం జరిగిపోయిందని మనకు అనిపిస్తుంది. ఇంత క్రూరమైంది కాబట్టి వీళ్ళందరూ కుక్కిన పేర్లా పడున్నారు. మస్తాన్ సాయి వచ్చి చెప్పు సాక్ష్యం, ఇక్కడ టీవీ లైవ్లో వచ్చి మస్తాన్ సాయి చెప్పమంటే చెప్పాడు. ఎందుకు అంటే ఈ కేసు ఉంది వాడి మీద, ఇలా పెడుతుందనే ఇలాంటి పనులు చేస్తుందనే మూసుకొని పడున్నాడు Raj Tarun ఎన్నాళ్ళు.
ఓకే. పరువు పోతుందని చెప్పి కెరీర్ కోసం ఆలోచించి సైలెంట్‌గా ఉన్నాడు అంటారు మీరు. ఇప్పటికి కూడా అందుకే కదా సార్.
ఇట్లాంటి వాళ్ళు ఇదే మా అవతల వాడి భయం మీద ఆడతారు వీళ్ళు. వాళ్ళని బెదిరించి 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 వాళ్ళని క్రూసిఫై చేస్తారు. మానవత్వం, రిపెంటెన్స్, మంచితనం అనేది వీళ్ళ ఏ కోసైనా లేదు వీళ్ళలో. సో ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తుంది, వీళ్ళ తెలివితేటలని అప్రిషియేట్ చేయాలి మనం ఇక్కడ. అయితే ఇంత దారుణంగా రాసి మస్తాన్ సాయికి నాకు అసలు ఏం లేదండి, ఏదో చిన్న గొడవ అండి, ఏదో గొడవ వల్ల అలా చేశాను అంటే ఏమీ లేనప్పుడు ఇంత దారుణమైన కేసు పెట్టి ఇప్పుడు మస్తాన్ సాయికి చెప్తుందంట, మనం కాంప్రమైజ్ అయిపోదాము, నీకు ఇక్కడ కాల్ మాట్లాడేసి.
హ్మ్. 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 హ్మ్.
ఆ పిచ్చోడు నిజంగానే కాంప్రమైజ్ అయిపోతుందని అనుకుంటున్నాడు, కానీ పెట్టిన సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ అంటే అది కాంప్రమైజ్ ఒప్పుకోరు.
హ్మ్. హ్మ్.
Once it is put it's a state case, government సీరియస్గా తీసుకుంటుంది. ఇలా నువ్వు ఇష్టం వచ్చినట్టు పెట్టడం, కాంప్రమైజ్ కావడం అంతా నీ ఇష్టమే అనుకుంటే పోలీసులతో ఆ వ్యవస్థతో ఆటలాడుకుంటున్నావా అంటారు.
హ్మ్.
అయితే లాస్ట్ నేను చెప్పింది, నా బట్టలన్నీ చించాడు, కొట్టేశాడు, నేను చనిపోయాను అనుకున్నట్ట పడిపోతే. నన్ను వదిలేసి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి మాట్లాడాడు. ఆమెతో విషయాలు చెప్పడం నాకు వినిపించింది ఆమె పడిపోయినప్పుడు అనమాట. ఓకే, నేను సొమ్మసిల్లి పడిపోయినప్పుడు నా రెండు ఫోన్లు తీసుకొని మస్తాన్ ఓపెన్ చేసి దాని డేటా మొత్తం ఎరేజ్ చేసి ఫార్మేట్ చేశాడు. ఇది ఎందుకు రాసింది మీరు చెప్పండి, జస్ట్ ఎందుకు రాసింది చెప్పండి.
హ్మ్. మస్తాన్ సాయి కావాలని రాసిందంటారా?
కాదు, మీరు గమనించాల్సింది ఏంటంటే ఫస్ట్ కంప్లైంట్లో అతను లేడీస్తో కాల్స్ మాట్లాడతాడు అని రాసింది.
హ్మ్. హ్మ్.
పోలీసులు ప్రూఫ్స్ ఏవి అని అడిగినప్పుడు ఫోన్లన్నీ ఎరేజ్ అయిపోయినాయి సార్.
హ్మ్. ఓకే.
సో ఇది రాయాల్సిన అవసరం.
ఇది ఎలిగేషన్ మాత్రమేనా ప్రూఫ్ లేకుండా?
ఇవి తెలివితేటలంటే అంతే.
హ్మ్.
ఇప్పుడు ఎలిగేషన్ చేస్తాం, ప్రూఫ్ ఏది అంటే ఇదిగో వాడే ఎరేజ్ చేసాడని చెప్తాం.
హ్మ్. హ్మ్.
ఇది చావు తెలివితేటలు అనమాట. సో ఇలాంటివి అంటే ప్రతి ఒక్కరిని బెదిరిస్తామా, బెదిరించి పని చేపించు. ఇవాళ నేను మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నా, నన్ను కూడా బెదిరిస్తోంది.
ఇప్పుడు మీకు కాల్ చేసిందని కూడా విన్నాం.
దానికోసమే బెదిరించడానికి చాలా నైస్గా మాట్లాడి బెదిరించడం అనమాట. పెట్టు, ఏం కేసులు పెడతావు, ఎవరినో తీసుకొచ్చి నాంపల్లి దగ్గర బట్టలు చింపుకొని వీడియో నాకు అన్యాయం చేశాడని చెప్పి మాట్లాడిస్తానందిట.
అయితే
సరే రమ్మను ఎవరు, ఇప్పుడు కాదు, నిన్న మా ఒక టీవీ ఛానల్ వాళ్ళకి ఫోన్ చేసి ఇండైరెక్ట్గా బెదిరింపు అనమాట. ఏడు మందితో ఎఫ్ఐఆర్ పెట్టుకుని, ఏడు మందితో కాదు ఏడు వందల మందితో పెట్టుకున్నా నువ్వు దా, నేను రెడీగా ఉన్నా, ఎక్కడ ప్రూవ్ చేస్తావు చెయ్యి, నేను ఏ సెంటర్ రమ్మంటే అక్కడికి వస్తా. సరే మన పోలీసులు రెడీగానే ఉంటారు కేసులు పెట్టడానికి, పెట్టమను, జైలుకి వెళ్తా. జైలుకి వెళ్ళినా నేను నీలాగా చేసి డ్రగ్స్ తీసుకొని జైలుకి వెళ్ళాలి. నేను నేను మంచి ఉద్యమం చేస్తున్నాను, నువ్వు మంచి పోరాటం చేస్తున్నావు, దాంట్లో జైలుకి వెళ్ళాలి నాకు తృప్తిగా ఉంటుంది, నేను హీరోగానే వెళ్తా. చిత్తు కాగితం నువ్వు.
ఇప్పుడు ఇంతకుముందు మీకు కాల్ వచ్చింది ఫస్ట్ టైమా మీరు మాట్లాడడం తనతో?
ఫస్ట్ టైం యాక్చువల్గా చాలా రోజుల క్రితమే నేను ఎప్పుడైతే ఫస్ట్ ఇంటర్వ్యూకి వచ్చానో అప్పుడే నా నంబర్ అడిగిందిట.
ఇంతకుముందు వరకే?
ఇమ్మంటావా అని అడిగారు కొంత ఒక టీవీ ఛానల్ వ్యక్తి. అంటే అయ్యా పొరపాటును కూడా ఇవ్వకండి, రేపు మళ్ళీ ఆవిడ ఇంకో డ్రగ్ కేసులో పట్టుబడితే ఆ ఫోన్లో నా నంబర్ ఉందంటే పోలీసులు మళ్ళీ నన్ను కూడా ఎంక్వైరీ చేయడానికి వస్తారు అని చెప్పి అనుకున్నప్పుడు నాకు టక్కుమని ఇంకోటి స్ఫురించింది. అరే ఒక కాంటాక్ట్ ఉన్నందుకే నేను ఇంత భయపడితే ఈవిడ ఏకంగా డ్రగ్ కేసులో బుక్ అయినప్పుడు నలభై ఐదు రోజులు జైలుకి వెళ్ళి వచ్చినప్పుడు Raj Tarun పరిస్థితి ఏంటి? ఇంత కాంటాక్ట్ ఆవిడతో ఉన్నప్పుడు అతన్ని చాలా దగ్గరగా క్లోజ్గా పెడతారు కదా, అతని ఇప్పటికే ఏ టూగానో ఏ ఫైవ్గానో చేర్చేస్తుంటే పరిస్థితి ఏంటి? ఇవాళ కాకపోతే రేపు ఇట్లాంటివి జరగచ్చు కదా. దాన్ని అందుకనే చెడ్ చెడ్డ వాళ్ళతో స్నేహం ఇట్లాంటి పరిణామాలకి దారితీస్తుంది అంటారు. సో అది అందుకనే Raj Tarun వెంటనే పారిపోయాడు. అమ్మ ఇన్నాళ్ళు నేను చెప్పా వద్దు ఈ డ్రగ్స్ వద్దు, రోజు ఆ బ్యాచ్ వేసుకుంటావు, నాన్న తిట్లు తిడతావు, అన్నీ చేస్తావు, ఈ రోజు అయ్యింది నువ్వు చేసిన దానికి చేసిన దానికి అయిపోయింది అనుకోకండి. ఏ నలభై రోజులు పనిష్మెంట్ ఆవిడ నిర్దోషి అనుకోకండి, ఆవిడకి ఇంకా పదేళ్ల జైలు శిక్ష పడాల్సి ఉంది దాంట్లో
ఓకే.
ప్రూవ్ అయితే. నిర్దోషి అన్నట్టుగా బయట చెప్తుంది, నిర్దోషి కాదమ్మా ఆవిడ, నిర్దోషి కా ఏ కోర్టు తీర్పు ఇవ్వాల.
ఇప్పుడు మీరు కాదు, ఇప్పుడు డ్రగ్స్ కేసు ఉండగా ఇప్పుడు Raj Tarun కేసు నడుస్తుంది. పోలీసులు ఏంటి అసలు ఏమైనా యాక్షన్ తీసుకున్నారు? Raj Tarun కాల్స్?
డ్రగ్స్ కేసు తప్పించడానికే కదా Raj Tarun కేసు.
ఓకే, ఆ కేసును తప్పించడానికి ఈ కేసును వాడుతున్నారంటారు.
అది ఏమీ తెలియక మన మీడియా పిచ్చోళ్ళం ఓ పొలోమని మైకులు వేసుకొని వెళ్ళిపోయి Lavanya గారు ఒక డ్రగ్ పెళ్ళర్ని కుర్చీలో కూర్చోబెట్టి Lavanya గారు
కాదండి, వాళ్ళ అమ్మ నాన్న కూడా చాలా, వాళ్ళ మదర్ ఫాదర్ వచ్చి కూడా మాట్లాడారు.
అండ్ పోనీ ఇవన్నీ
ఆ మాటలు అందరూ కూడా తీసుకున్నాం.
అంత అంత నీచమైన భాష మాట్లాడిన వ్యక్తికి మీరు ఇచ్చే మర్యాద నేను చూసి నిజంగా మన ఇండియన్ పోలీస్ వ్యవస్థ ఇన్ని కేసులు పెట్టినా కూడా ఎఫ్ఐఆర్ పెట్టిన తీరు, అలాగే మన మీడియా వ్యవస్థ ఆవిడని తీసుకొచ్చి అందలం ఎక్కించిన తీరు. అమ్మ కొంతమంది కామెంట్లు పెడతారు, నీకు ఇలాంటి చెల్లెలు లేదా, ఆవిడలో నీకు కనిపించట్లేదమ్మా. ఇలాంటి చెల్లెలు కానీ ఇలాంటి భార్య కానీ ఏ మగాడు పొరపాటును కూడా కోరు. అన్ని పచ్చి బూతులు అమ్మని తిట్టేవాళ్ళని, నాన్న మీ నాన్నకే పుట్టావు నువ్వు అడిగేవాళ్ళని ఎవ్వరమ్మా ఉంటారు వాళ్ళతోటి. ఇవన్నీ వదిలేయండి అక్రమ సంబంధాలు, ఏ మగాడు ఉండడు. కానీ బెదిరించి బెదిరించి అట్టే పెట్టుకుంది. ప్రతి ఒక్కడు కూడా Raj Tarun ఎప్పుడు వదిలిపోతుందా అని చూసుకున్నాడు. ఆవిడంతటికి ఆవిడే పోయి మస్తాన్ సాయి మస్తాన్ సాయి ఎప్పుడు వదిలిపోతుందా అని చూసుకున్నాడు.
అంతకన్నా ముందు మధ్యలో ఈ చింటూ అనేవాడు ఉన్నాడు కదా, ఆ చింటూ అనేవాడితో కొంచెం సన్నిహితంగా ఉందంట. తర్వాత వాడు ఎలా వదిలించుకోవాలో తెలియక మస్తాన్ సాయికి పరిచయం చేసిన తర్వాత మస్తాన్ సాయితో క్లోజ్గా అయితే అని చెప్పి అమ్మయ్య నేను తప్పించుకున్నారా బాబు అని చెప్పి వాడు వాడు ఫీల్ అయ్యట. అలా ఉంది. సో ఎవరికైనా ఇలాంటి వాళ్ళని వదిలించుకుందాం అంటే, ఎందుకంటే సాయంత్రం అయితే మీ అమ్మని మీ నాన్నని తిడుతుంది.